ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ బైబిల్ గ్రంథం నుండి యాభై ఎనిమిదవ కీర్ యెషయా గ్రంథంలో నుండి కొన్ని వచనాల్ని ధ్యానం చేసుకున్నట్టుగాను ప్రభు మనకు సహాయము చేయునుగాక. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క అధ్యాయములో యెషయా భక్తుడు ప్రవచిస్తూ ఇలాగా వ్రాస్తూ ఉన్నాడు. యెషయా భక్తునికి యెహోవా దేవుడు తాళక బూర ఊదినట్లు ఎలుగెత్తి బిగ్గరగా కేకలు వేయుము. తాళక అనగా అలసట తీసుకోక, బూర ఊదినట్టు అంత గట్టిగా అంత శబ్దంతో ఎలుగెత్తి బిగ్గరగా కేకలు వేయి. ఎవరి మీద ఎందుకు కేకలు వేయాలి? వారు చేసిన తిరుగుబాటును నా జనులకు తెలియచేయి. ఎవరు దేవుని మీద తిరుగుబాటు చేశారు? ఇశ్రాయేలు వారు, యూదావారు. వారు చేసిన తిరుగుబాటు నా జనులకు తెలియచేయి. యాకోబు ఇంటి వారికి వారి పాపములను తెలియచేయి. దేవుని వాక్యము అందచేయుచు ఉన్నప్పుడు కఠినంగా వినుచున్న వారికి అనిపిస్తుంది, చెప్పేవారికి కూడా కష్టం అనిపిస్తుంది. కానీ బిగ్గరగా ఎలుగెత్తి కేకలు వెయ్యి. ఏమని? వారు దేవుని ఎడల తిరుగుబాటు చేసిన జనులు, అది వారికి తెలియచేయి. యాకోబు ఇంటి వారు అనగా ఇశ్రాయేల్ వారు వారి పాపములను వారికి వారి పాపములను తెలియచేయి. Cry aloud, spare not, lift up thy voice like a trumpet, and shew my people their transgressions, and the house of Jacob their sins. వారి పాపములు, వారి అతిక్రమములు, వారి యొక్క తిరుగుబాటు యాకోబు ఇంటి వారికి వారి పాపములను తెలియచేయి. ఎవరైనా ఇష్టపడతారండి పాపముల గురించి చెప్తుంటే? ఎవరు ఇష్టపడరు. ఎందుకనగా అది కఠినంగా ఉంటుంది. కర్ణ కఠోరము అని అంటారు కదా, అలాగా అయితే రెండవ వచనంలో తమ దేవుని న్యాయవిధిని విడువక నీతిని అనుసరించు వారైనట్టు అనుదినము వారు నా యొద్ద విచారణ చేయుచు నా మార్గములను తెలుసుకొన నిచ్చ కనపరచుదురు. తమకు న్యాయమైన తీర్పులు తీర్చవలనని వారు అడుగుదురు. దేవుడు తమకు ప్రత్యక్షుడు కావాలనని ఇచ్చ చేస్తారు. ఈ దినాల్లో అనేక మంది ఇటువంటి కోరిక కలిగి ఉన్నారు. Seek me, they seek me daily and delight to know my ways, as a nation that did righteousness and forsook not the ordinance of their God. They ask of me the obedience of justice. They take delight in approaching to God. కాబట్టి వారు విడువక నీతిని అనుసరించిన వారైనట్టుగా అనుదినము వారు నా యొద్ద విచారణ చేయుచు నా మార్గములను తెలుసుకొన నిచ్చి కనపరచుదురు. తమకు న్యాయమైన తీర్పులు తీర్చవలెను అని. దేవుని న్యాయవిధి ఏ మానవుడైతే విడువక అనుసరిస్తూ ఉంటాడో అనుదినము వారు దేవుని యొద్ద విచారణ చేయుచు దేవుని యొక్క మార్గంలో తెలుసుకున ఇష్టపడుదురు. వారు నా మార్గములను తెలుసుకొననిచ్చ కనుపరచుదురు. కాబట్టి తమకు న్యాయమైన తీర్పులు తీర్చవలనని వారు అడుగుదురు. న్యాయమైన తీర్పులు తీర్చండి, మంచి మాటలు చెప్పండి, స్వీట్గా ఉండేటట్టు చెప్పండి, నిత్యము ఆశీర్వాదాలే చెప్పండి, శాపవచనాలు చెప్పవద్దు. అలాంటి ఆశ కష్టం లేకుండా సులువుగా ఆశీర్వదించబడే అటువంటి వాక్కులు కావాలి. కాబట్టి తమకు న్యాయమైన తీర్పులు తీర్చవలనని వారు అడుగుదురు. దేవుడు తమకు ప్రత్యక్షుడు కావాలని ఇచ్చేస్తారు. ఇది ఈ లోకంలో ప్రజల మధ్య జరుగుతున్న వారి యొక్క ఉనికి, వారి యొక్క ప్రవర్తన, వారు ఏ విధంగా దేవుని యొక్క సన్నిధిలో న్యాయ విధులను అనుసరించడానికి ఇష్టపడుతున్నారో లేదు అనే సంగతి దేవునికి బాగా తెలుసు. దేవునికి మహిమ కలుగునుగాక.
అయితే మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు అని ప్రశ్నిస్తున్నారట దేవుణ్ణి. నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందరూ మీ ఉపవాస దినమును మీరు మీ వ్యాపారం చేస్తూ ఉన్నారు. మీ పని వారి చేత కఠినమైన పని చేయించుచు ఉన్నారు. మీరు కలహపడుచు వివా వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసం ఉంటున్నారు. అన్యాయముగా గుద్దులాడుచు, కలహము, వివాదము, ఈర్ష్య, పగ, అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసముందురు. మీ కంఠధ్వని పరమున వినబడునట్లుగా మీరిప్పుడు ఉపవాసము ఉందురు. నా ప్రియమైన వాళ్ళారా, ఇది ఎంతటి ఆశ! వివాదము చేసుకుంటూనే అన్యాయముగా గుద్దులాడుచూనే ఉపవాసం ఉంటున్నారు. మేము అన్నం తినమండి, ఉపవాసం ఉన్నామంటారు. మీ కంఠధ్వని పరమున వినబడినట్లుగా మీరిప్పుడు ఉపవాసం ఉండరు. మన ప్రార్థన, మన కంఠధ్వని ప్రభువు ఆలకించులాగున, ఆయనకు వినబడినట్లుగా మనము మన ప్రవర్తనతో సరిచేయబడిన వారంగా మనం ఉపవాసము ఈ రీతిగా ఉంటే అట్టి ఉపవాసము నాకు అనుకూలమా అంటున్నాడు. మనుషుడు తన ప్రాణమును బాధపరుచుకొనవలసిన దినము అట్టిదేనా? ఒకడు జమ్ము వలె తలంచుకొని గోనెపట్ట కట్టుకొని బూడిద పరుచుకొని కూర్చుండుట ఉపవాసమా? అట్టి ఉపవాసము యెహోవాకు ప్రీతికరమని మీరందరూ అనుకొంచు ఉన్నారా? ఈరోజు దేవుని యొక్క సన్నిధిలో పరీక్ష చేసుకోవాలి. ఎటువంటి ఉపవాసం చేయాలి, ఎటువంటి స్తుతిగానములు చేయాలి, ఎటువంటి బలి అర్పణ విరిగి నలిగిన బలులే ఆయనకి ఇష్టమైన బలులు. విరిగి నలిగిన మనస్సు ఆయనకి ఇష్టమైన బలులు. విరిగి నలిగిన ఆ యొక్క నైవేద్యమును ఆయన త్రోసివేయడు. నా ప్రియమైన వాళ్ళారా, ఎట్టి ఉపవాసం ఆయనకి ఇష్టం. దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటకు, కాడిమాను మోకులు తీయుటకు, బాధింపబడిన వారిని విడిపించుటకు, ప్రతి వా వాడి కాడిని విరుగొట్టుట ఇదే కదా నేను ఏర్పరచుకున్న ఉపవాసం. మేము ఉపవాసం ఉన్నామండి. మేము భోజనం చేయం, టిఫినే తింటాం. వారి వారి శక్తిని బట్టి, స్తోమతను బట్టి, ఈ యొక్క అంతరంగ స్థితిని బట్టి ఈ ఉపవాసం అనేది దేవుని యొక్క లెక్కలకు వస్తుంది. అంతరంగ స్థితి దేవునికి మహిమ కలుగునుగాక. నీ అంతరంగం ఎలా ఉంది? ప్రభుకి ఇష్టమైన దేవుని యొక్క ఉపవాసం మన ద్వారా ఆయన చేయించుకోవాలని, మన ద్వారా ఆయన విజ్ఞాపనలు, యాచనలు, స్తుతులు పొందుకోవాలని ఆశపడుతూ ఉన్నాడు. అట్టి దేవునికి విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. విరిగి నలిగిన మనసు నీవు అలక్ష్యము చేయవు. ఇంతటి మహాప్రభు దేవునికి మహిమ కలుగును. దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మోకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరుగగొట్టుటయు నేను ఏర్పరచుకున్న ఉపవాసమే కదా. ఇట్టి ఉపవాసం చేసి వేదన, శ్రమ, ఘోష, భయంకరమైన వరదలు, పెను తుఫానులు, ఎంతో ప్రమాదకరమైన పరిస్థితుల గుండా ఆ ప్రభు మనల్ని భద్రపరుస్తున్నాడు అంటే ఆయన కృపే కదా. ఆ కృపను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.